Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త ఆసరా పింఛన్లు అలాగే పింఛన్ల పెంపు కోసం ఎదురు చూస్తున్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడమే కాకుండా ఇప్పటికే పంపిణీ చేస్తున్నటువంటి పింఛన్ల స్థానంలో పింఛన్లను పెంచి ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పింఛన్ల పైన ఎటువంటి నిర్ణయము రాక పింఛన్దారులంతా కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో పింఛన్దారులకు ఇప్పటికైనా న్యాయం చేయాలి, ఇప్పటికైనా వారికి మేలు చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన పూర్తి చేసుకుని 2 సంవత్సరాలు అయితే దాటింది. మరి 2 సంవత్సరాలు దాటినా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. అలాగే పింఛన్ల పెంపుకు కూడా ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మరి యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మరి ఎలా అప్లై చేసుకోవాలి కొత్త పింఛన్లకు, అలాగే నవంబర్ నెల పింఛన్లను కూడా విడుదలయ్యాయి. మరి నవంబర్ నెల పింఛన్ ఎప్పటి వరకు పంపిణీ చేస్తారనే విషయాలతో కూడిన వీడియో అనేది నేను ఆల్రెడీ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే మీరు నవంబర్కి సంబంధించిన పింఛన్ల పంపిణీలో భాగంగా మీరు ఆ గత వీడియో అనేది చూసి ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీ ఎప్పటి వరకు ఉంటుంది, ఎక్కడికి వెళ్ళి పింఛన్ తీసుకోవాలనే వివరాలను అయితే మీరు తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి ప్రభుత్వం ఇక కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్లను పెంచుతూ ఉంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వం చెప్పిన విధంగా మరిన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అలాగే పింఛన్లను కూడా ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నిర్ణయాలు అయితే తీసుకోబోతోంది. మరి పింఛన్లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఇట్లా చూడడం వల్ల మీకు ఎటువంటి సమాచారం అనేది తెలియదు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ పథకానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకుని పింఛన్లకు సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా వారు కూడా తెలుసుకుని పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం ఏ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తుంది, ఈ పథకాలకు సంబంధించినటువంటి అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉంటుంది. మరి ఈ పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకోవాలంటే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్, వీడియోస్ అన్నింటినీ కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, అలాగే ఇప్పటికే మనకు పింఛన్లు పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఈ సంక్రాంతి కానుకగా కొత్త ఆసరా పింఛన్లు మరియు పింఛన్ల పెంపుకు సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే గత 2 సంవత్సరాల ప్రజాపాలన పూర్తయింది. ప్రభుత్వం 2 సంవత్సరాల పాలన పూర్తి చేసుకుంది. ఇక ఇప్పటికైనా సరే ఈ పింఛన్లను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ని అయితే అందించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మరి పింఛన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు అవకాశం కూడా ఇస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే దాదాపు 46 లక్షల మందికి పైగా మనకు ఎవరైతే మనకు ఈ పింఛన్లు పొందుతున్నారో ఆసరా పింఛన్లు వారందరికీ కూడా ప్రభుత్వం పాత ఆసరా పింఛన్లనే ఇస్తుంది. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు వీళ్ళందరికీ కూడా 2016 రూపాయల పింఛన్ అయితే అందిస్తుంది. ఇక నాలాంటి దివ్యాంగులకు 4016 రూపాయల పింఛన్ను మాత్రమే అందిస్తుంది. ఎటువంటి పింఛన్ల పెంపు చేయలేదు. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే పింఛన్ల పెంపుకు అవకాశం ఇస్తామన్నారు ఆయన. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి పింఛన్దారుడు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ను చేసుకోవడం ద్వారా మీరు పింఛన్లకు సంబంధించిన పైసలన్నీ కూడా తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ముఖ్యంగా ఇప్పటికే పింఛను పొందుతున్న వారు చాలామందికి నోటీస్ ఇచ్చారు గతంలో. నోటీస్ ఇవ్వడమే కాకుండా ఇప్పుడు 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించింది. మరి చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ఒక 4 జిల్లాల్లో మనకు పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని ఈ పింఛన్లకు ప్రభుత్వం అయితే గ్రీన్ మనకు తనిఖీలకు నిర్వహించింది. ఈ తనిఖీల్లో చూస్తే మనకు దాదాపు 20,000 పింఛన్లకు పైగా పింఛన్దారులు బోగస్ పింఛన్లు పొందుతున్నారని, అంటే వయసు లేకపోయినా కూడా వయసు ఉందని చెప్పి పింఛన్లు పొందుతున్నారని, దాంతోపాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత లేకపోయినా కూడా దివ్యాంగులు కాకపోయినా కూడా ఈ దివ్యాంగుల పింఛన్లు పొందుతున్నారని చెప్పి, ఇట్లా అనేక రకాల పింఛన్లు పొందుతున్నారని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ గుర్తించడం జరిగింది. ఈ విధంగా చాలామంది అనర్హులు బయటపడడంతో ఇక రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ పింఛన్ల తనిఖీ అనేది చేస్తామని, తనిఖీ చేసి అందులో నిజంగా ఎవరికైనా అనర్హత ఉంటే కనుక వారి పింఛన్లన్నీ కూడా తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి పింఛన్ల విషయంలో ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటూ ఉంటుంది. మరి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక సార్లు పింఛన్ల పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టి ఈ పింఛన్ల పైన తనిఖీలు చేస్తూ పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేస్తూ మనకు నిర్ణయం తీసుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం ఈ పింఛన్లకు సంబంధించి మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి తనిఖీలు అయితే జరుగుతాయండి. మీకు గనక అనర్హత కనుక ఉంటే మీ పింఛన్ అనేది పూర్తి స్థాయిలో మనకు రద్దు అనేది చేసేస్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, అర్హత ఉంటేనే మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి తప్ప అర్హత లేకుండా మీరు కనుక ఈ పింఛన్లకు అప్లై చేసుకుంటే మీ పింఛన్లను పూర్తి స్థాయిలో ప్రభుత్వం రద్దు చేసేటువంటి అవకాశం కూడా ఉంది. దీనిపైన ఆల్రెడీ తనిఖీలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ పైలట్ ప్రాజెక్టుగా ఈ జిల్లాల్లో నిర్వహించినటువంటి తనిఖీలను బట్టి ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ పింఛను పొందుతున్నటువంటి వారు ఇప్పటికే మరి మనకు పింఛన్ల పెంపు కూడా ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా ఖచ్చితంగా 2016 రూపాయల పింఛను 4000 రూపాయలు చేస్తామని, 4016 రూపాయల పింఛన్ను 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ముందుగా పింఛన్ల పెంపు అయితే ఉంటుంది, తర్వాత కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు. కాబట్టి ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా మీరు ఈ కొత్త పింఛన్లు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకోండి. ముఖ్యంగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క భర్త రేషన్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి ఇవన్నీ తీసుకుని మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా వితంతు పింఛన్లకు ఇట్లా మీరు కనుక చేస్తే దాని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు వితంతు మహిళలు ఈ ప్రూఫ్స్ను సిద్ధంగా పెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్న వారు కానీ, మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అయితే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, వికలాంగుల పింఛన్లన్నింటికీ కూడా అవకాశం కల్పించబోతుంది. మరి సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లకు దరఖాస్తులు కూడా స్వీకరిస్తారు. కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఇస్తుంది. కాబట్టి మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా సిద్ధంగా పెట్టుకోండి.
అలాగే ప్రస్తుతానికి నవంబర్ నెల పింఛన్ల పంపిణీ జరుగుతుంది. 29వ తారీఖు వరకు కూడా నవంబర్ నెల పింఛన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి 29వ తారీఖు వరకు కూడా ఈ నవంబర్ నెల పింఛన్లను అయితే మీరు తీసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా మీ అర్హతను బట్టి మీరు కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మీ అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు 4000 రూపాయలు మరియు 6000 రూపాయల పింఛన్ అయితే ఇస్తుంది. ఇప్పటి వరకు కూడా 2016 రూపాయలు అలాగే మనకు 4016 రూపాయల పింఛన్ ఇస్తూ ఉన్నారు తప్ప పింఛన్ల పెంపు అనేది చేయలేదు. ఇప్పుడు తాజాగా మనకు పింఛన్ల పెంపుకు ప్రభుత్వం అయితే అంగీకారం తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. అలాగే ఏ నెల పింఛన్ ఆ నెలను మనకు ఈ జనవరి నెల నుంచి అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా వీడియోల రూపంలో మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటాను.